మానవ సమాజం సామాజిక కవిత. మానవ జాతి ఒక వింత సమూహం, అభినవ సమాజం అభినయ సమేతం. మన అనే సమభావం, నీ నా మీ మా అనే భేదభావాలు. ఓ సందర్భంలో మన, మరో సందర్భంలో మీ కాగలదు, మా కాగలదు. మీది మాది అనకుండా మనదనుకుంటే ఎంత బాగుంటుంది. కాకుల్లా కలిసుంటే ఒక బలం, పక్షుల గుంపులా కలిసి ఎగిరితే ఒక అందం. మనిషికి మనిషి తోడుంటే ఆ అనుబంధం అపురూపం. ఒకరికి ఒకరు చేయూతనిస్తే ఆ శక్తి అనితర సాధ్యం. ఒకరిది పైచేయి, ఒకరిది అణగారిన బలహీనతగా ఉంటే గాలిలో దీపమే బ్రతుకు, ఏ ఒక్కరికి ఉపయోగం లేదు. జీవితం ఒక వరమనుకుంటే, తోటి మనిషిని మన అనుకుంటే బ్రతుకంతా పండుగ కాదా? ప్రకృతి సైతం హర్షించదా?